తమిళ నటుడు శరత్ కుమార్ గారి పెద్దమ్మాయి వరలక్ష్మి. తెలుగు మరియు తమిళంలో వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఎన్నో పవర్ఫుల్ పాత్రల్లో కనిపించారు. వరలక్ష్మి శరత్ కుమార్ గారి పెళ్లి వేడుకలు చెన్నైలో ఎంతో ఘనంగా మొదలైపోయాయి. శరత్ కుమార్ మరియు రాధికా గారు పెళ్లి కొడుకుని ఘనంగా ఆహ్వానించి హల్దీ మరియు సంగీత్ ఫంక్షన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు. హల్దీ, మెహందీ మరియు సంగీత్ ఫంక్షన్లో ఎంతగానో ఎంజాయ్ చేస్తున్న రాధిక, శరత్ కుమార్ గారుల అందమైన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. నటి వరలక్ష్మి శరత్ కుమార్ గారి అందమైన వెడ్డింగ్ ఫంక్షన్ ఫొటోస్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. తన కూతురు పెళ్లి వేడుకల్లో ఎంతో ఆనందంగా డ్యాన్స్ చేస్తున్న శరత్ కుమార్ గారి వీడియో అద్భుతంగా ఉంది కదూ. ఈ బ్యూటిఫుల్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.